హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఆన్లైన్ క్లాసులకు సంబంధించి గూగుల్ మీట్ ద్వారా మనం ఆన్లైన్ క్లాసులు వినొచ్చు, లేదంటే ఏదన్నా స్కూల్కి సంబంధించిన క్లాసులైనా, లేకపోతే ఏదన్నా కంపెనీకి సంబంధించిన క్లాసులైనా, ఎనీథింగ్ క్లాసెస్ మనం గూగుల్ మీట్ ద్వారా వింటుంటాం. అయితే ఆ గూగుల్ మీట్ క్లాసెస్ వినేటప్పుడు మన నేమ్ అనేది ఆ అవతల అంటే రెస్పాండెంట్ వాళ్ళ ప్లేస్లో మనకి మన పేరు డిస్ప్లే అవ్వాలంటే అది ఎలాగో కొంతమంది మిస్టేక్స్ మిస్టేక్స్ ఉన్నాయి. ఆ మిస్టేక్స్ని మనం మన పేరు యాజ్ మన షార్ట్కట్లో మన నేము అవతల వాళ్ళకి తెలిసే విధంగా, ఆథరైజేషన్కి తెలిసే విధంగా ఎలా చేయాలనేది చూద్దాం. దీనికి సంబంధించి ముందుగా మనకు గూగుల్ మెయిల్ ఉంటుంది కదా, ఆ మెయిల్ నేమ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. అది ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం చూడండి. దానికి సంబంధించి ముందుగా మీ ఫోన్లలో ఇది సంబంధించి ఉంటాయి. మీరేం చేస్తారంటే జీమెయిల్ ఉంది కదా, జీమెయిల్ పై క్లిక్ చేయండి. జీమెయిల్ పై క్లిక్ చేయగానే మనకి ఇట్లా మెయిల్ బాక్స్ వస్తుంది. ఈ మెయిల్స్ అవన్నీ ఇందులో ఉంటాయి. అయితే మనం ఇందులో ఇక్కడ మన ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో పైన క్లిక్ చేయండి. ఆ ఫోటో పై క్లిక్ చేయగానే ఇక్కడ మేనేజ్ your Google account అని వస్తుంది. మేనేజ్ your Google account pi click చేయండి. ఇలా క్లిక్ చేయగానే దీనికి సంబంధించి మన సంబంధించినటువంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్, డేటా ఇవన్నీ చూపిస్తుంటుంది. ఇందులో మనం ఏం చేస్తామంటే పర్సనల్ ఇన్ఫోపై క్లిక్ చేయండి. పర్సనల్ ఇన్ఫోపై క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంటుంది బేసిక్ ఇన్ఫర్మేషన్. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ బేసిక్ ఇన్ఫర్మేషన్లో ప్రొఫైల్ పిక్చర్ అని ఉంది. ఈ ప్రొఫైల్ పిక్చర్ దగ్గర మనం ఇప్పుడు కరెంట్ ప్రొఫైల్ పిక్చర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. మీ ఏ పిక్చర్ కావాలంటే ఆ పిక్చర్ని యాడ్ చేసుకోవచ్చు, మీ ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా సంథింగ్ సంథింగ్ నేషనల్ ఫ్లాగ్, లేకపోతే ఏదన్నా కంపెనీకి సంబంధించిన లోగో, స్కూల్కి సంబంధించిన లోగో ఇలాంటివి పెట్టుకోవచ్చు. దాని తర్వాత కింద నేమ్ ఉంది, ఈ నేమ్ పై క్లిక్ చేయండి. ఇక్కడ arrow mark arrow mark click చేయగానే మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేది కనపడుతుంటాయి. మనకు ఏ నేమ్ అయితే అవతల వాళ్ళకి కనపడాలో ఆ నేమ్ మనం చూసుకోవాలి. Name, nick name, display name as అని ఉంటుంది. display name as, ఈ డిస్ప్లే నేమ్ మనకి ఇక్కడ నేమ్ అని ఉంది కదా, ఈ నేమ్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మన నేమ్ను మనం రా ఎంటర్ చేసుకోవచ్చు. ఈ నేమ్ పై క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కనపడుతుంటుంది. మనం first name, last name enter చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ నేమ్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. మనం ఏ నేమ్ అయితే కనపడాలనుకుంటున్నామో ఆ నేమ్ని ఫస్ట్ ఫస్ట్ నేమ్లో ఎంటర్ చేయండి. తర్వాత సర్ నేమ్ అనేది ఇనీషియల్ అని పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే సేవ్ పై క్లిక్ చేయండి. సేవ్ పై క్లిక్ చేయగానే సేవ్ అయిపోతుంది. ఇలా ఉంటుంది, ఇలా ఇలా వస్తుంది. ఇలా రాగానే మనం ఏం చేస్తామంటే సేమ్ యాజ్ సేవ్ అండి, సేవ్ పై క్లిక్ చేయండి. సేవ్ పై క్లిక్ చేయగానే మనకి ఇట్లా చూడండి నేమ్ అలా కనపడుతుంది.
ఇక్కడ చూడండి, display name as ఇలా కనపడగానే మన నేమ్ అనేది అవతల వారికి ఈ విధంగా కనపడుతుంటుంది. ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఉన్నట్టు చూసుకున్నట్లయితే గూగుల్ మీటింగ్స్లో అవతల వాళ్ళకి మన నేమ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. యాక్సెస్ అనేది మీరు ప్రజెంట్ అయ్యారా ఆబ్సెంట్ అయ్యారా అనేది యాక్సెస్ ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.